ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. 26వ కీర్తన 3వ వచనము. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎంత చక్కని మాట చెప్తున్నాడు దావీదు. ఆయన కృపను ఆయన కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాడంట. నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అంటున్నాడు. నీవు నేను ఈ మాట చెప్పగలుగుతామా? ప్రభువా, నీ సత్యము ప్రకారం మేము నడుస్తున్నాము, నువ్వు చెప్పిన మాట ప్రకారం, నువ్వు చెప్పిన ఆజ్ఞల ప్రకారం మేము నడుస్తున్నాము, మా కన్నుల ఎదుట నీ కృపను ఉంచుకొని ఉన్నాము, నీ ధర్మశాస్త్రం ప్రకారము మేము నడుచుకొనుచున్నాము, ప్రవర్తిస్తున్నాము అని మనము చెప్పగలుగుతామా? ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు చూడండి. సత్యాన్ని అనుసరిస్తున్నాను, నేను తప్పు చేయలేదు, ఆ సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాను అని తెలియచేస్తున్నాడు. ఆయన కృపను జ్ఞాపకం కృపను గురించి చెప్తున్నాడు. ఆయన కృప ఎంత ఉన్నతమైనదంటే ఎంతో ఉన్నతమైనది. ఆయన కృప ఆకాశము కంటే ఎంతో ఉన్నతమైనది, ఎత్తుగా ఉన్నది. మరి మన తలంపులకు ఆయన తలంపులకు ఎంతో వేరుగా ఉన్నది. దేవుని కార్యాలను మనం మరుచువారుగా కాకుండా ఆయన కృప కొరకు కనిపెట్టువారిలాగా, ఆయన సత్యములో నడిచేవారిగా ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ఆమేన్. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలను దర్శించమని, నీ వాక్కుతో బలపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.